దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు, దేవా నీ స్పర్శతో నన్ను దీవి.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునిలో ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభువు దినము ఆదివారము. మీకందరికీ దైవాశీస్సులు. ఈనాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు మూడు ముఖ్యమైన విషయాలను తెలియపరుస్తూ ఉన్నాయి. మొదటిది, శత్రువుల యెడల మనము ప్రేమ కలిగి ఉండటము. రెండవది, ఇతరులు మనకు ఏమి చేయాలని కోరుకుంటారో అది మనం ఇతరులకు చేయటము. మూడవది, మన పరలోక తండ్రి వలె మనమును కనికరము కలిగి ఉండాలి అనే విషయాలు. ఇప్పుడు మనము ఈ యొక్క ప్రభు చెప్పిన విషయాలను మనము విపులంగా చూద్దాం. ఈనాటి యొక్క సువార్త పఠనము లూకా ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఎనిమిదవ వచనం వరకు తీసుకోబడింది. ప్రభు మనలను శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించు వారి మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయండి, మిమ్మల్ని శపించే వారిని దీవించండి, మిమ్మల్ని బాధ పెట్టే వారిని హింసించే వారి కొరకు ప్రార్థించండి. అలాగే మీ కుడి చెంప పైన కొట్టిన వారికి మీ ఎడమ చెంప కూడా చూపించండి అనే యొక్క పంచసూత్రాలను ప్రభు మనకు తెలియపరుస్తున్నారు. అయితే వీటిని పాటించటం చాలా కష్టం. ఎందుకనగా మనము అనాది కాలం నుండి కూడా కంటికి కన్ను పంటికి పన్ను అనే సూత్రాన్ని పాటించే వాళ్ళము. మాటకు మాట, దెబ్బకు దెబ్బ. అలా చేయకపోతే అతడు అసమర్థుడు, చేతగాని వానిగా పరిగణిస్తారు. అయితే గాంధీ మహాత్ముడు ఈనాడు మనము చదువుకున్న యొక్క దేవుని వాక్యాన్ని, ఈ యొక్క శత్రు ప్రేమను గురించి ఆయన చదువుకొని బైబిల్ నుంచి ధ్యానించి ఆ తర్వాత అహింస అనేటువంటి ఆయుధంతో మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చాడు. కనుక మనం కూడా వీటిని అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. అంతేకాదు, ఇవి వినినప్పుడు ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇతరులను పొరుగు వారిని ప్రేమించమన్నారు, కానీ శత్రువుని ప్రేమించమనేది ఎప్పుడూ వినలేదు మనము. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటూ ఉన్నారు. అయినప్పటికీ మనము మన యొక్క ప్రయత్నం చేద్దాం. ఇక రెండవదిగా, మరి ఇతరులు మనకు ఏమి చేయాలని మనం కోరుకుంటామో అది మనము ఇతరులకు చేయాలి. ఈ సందర్భంగా మనకు శాంతి పర్వంలోని ఒక పద్యము, ఒరులేవి యునరించిన నరవర అప్రియము తన మనంబున కగు తా నరులకు నవి చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనస్సుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది. మరో విధంగా చెప్పాలంటే ఇతరులు మీకు ఎట్లు చేయగోరుదురో అట్లే మీరు ఇతరులకు చేయుడు. దీనినే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనములో కూడా మత్తయ్య గారు ఉదాహరించి ఉన్నారు. దీనిని బైబిల్లోని బంగారు సూత్రంగా చెప్తారు బైబిల్ పండితులు. కనుక దీన్ని మనము పాటించినట్లయితే ఇహలోకంలోనే మనము స్వర్గాన్ని చవి చూడగలము. తర్వాత ఇంకా ప్రభు మనకు మీరు ప్రేమించిన వారిని మాత్రమే, మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని మాత్రమే ప్రేమిస్తూ మీకు ఉపకారం చేసిన వారికి మాత్రమే ప్రత్యుపకారం చేస్తే మీ ప్రత్యేకత ఏమి? పాపులు సైతము అలా చేస్తున్నారు కదా. కాబట్టి మీరు ఎలా ఉండాలనగా ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమన్నక చేయువాడు నేర్పరి సుమతి. కనుక మనకు అపకారము చేసిన వారికి కూడా మనము మేలు ఉపకారం చేసినప్పుడు అతడు సిగ్గుతో మనల్ని క్షమిస్తాడు, మన పట్ల మంచిగా ప్రవర్తిస్తాడు. కనుక ఇలా చేసేదానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత లూకా ఆరు ముప్పై ఆరులో పరలోక తండ్రి కనికరము గలవాడు కనుక మీరును కనికరము గలవారై ఉండండి అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఈనాటి కీర్తనల గ్రంథం, ఈనాడు మనము దివ్య గ్రంథ పఠనాలు చదువుకున్నటువంటి కీర్తన నూట మూడు. నా ఆత్మ ప్రభువును స్తుతింపుము, అతడు చేసిన ఉపకారములను వేనిని మరువకము అంటూ ఉన్నారు. ఎందుకనగా ప్రభువు మనకు వ్యాధుల నుంచి నయం చేశారు, మనల్ని సమాధి నుంచి కాపాడారు, మన పాపాలను మన్నించారు, మనకు కీర్తి నన్నరులు అనే కిరీటాన్ని కూడా ఇచ్చి ఉన్నారు. కనుక ప్రభువు ఎలాంటి వాడనగా ప్రభువు కరుణామయుడు, దయాపూరితుడు, సులభంగా కోపపడేవాడు కాదు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి. తండ్రి కుమారుల పట్ల జాలి చూపినట్లే దేవుడు మన పట్ల జాలి చూపుతూ ఉంటాడు. కనుక అలాంటి దేవుని పట్ల మనం కూడా ఇతరుల పట్ల కనికరము దయ కలిగి ఉండాలి. ఇక ఈనాటి మొదటి పట్టణంలో మనము దావీదు సౌలు రాజుల కథ వింటూ ఉన్నాము. సౌలు దావీదును చంపాలని ప్రయత్నిస్తున్నట్లు దావీదు తెలుసుకొని పారిపోయాడు. పారిపోయి ఎడారిలో తిరుగుతూ ఉండగా మరి సౌలు మూడు వేల మంది సైనికులతో అతన్ని చంపడానికి వస్తూ ఉన్నట్లుగా తెలుసుకున్నాడు. తెలుసుకొని ఒక గుహలోనికి వెళ్ళాడు.
మరి దావీదు కోసము వెతికి వెతికి వేసారి అలసిపోయాడు కనుక నిద్రపోయాడు. అదే సమయంలో దావీదు కూడా అదే గుహలోనికి ప్రవేశించడం జరిగింది. మరి దగ్గరికి కూడా వెళ్ళాడు. సౌలు దగ్గరికి వెళ్ళగా తల వైపు ఒక ఈటె అక్కడ గుచ్చబడి ఉన్నది, నీటి పాత్ర కూడా ఉన్నది. అప్పుడు దావీదు అనుచరులు దావీదుతో చెప్పారు, ఇది మంచి సమయం వరకు ఒక ఈటె పోటుతో అతడు సంహరింపబడతాడు కనుక ఆ పని చేద్దామన్నప్పుడు దావీదు అంగీకరించలేదు. అతడు నిద్రపోతూ ఉన్నాడు. మరి ముఖ్యంగా దేవుని చేత అభిషేకింపబడినవాడు కనుక దేవుని చేత అభిషేకింపబడిన వానిపై చేయి వేస్తే దేవుడు శాపానికి గురి అవుతామని ఈ చెప్తాడు. ఈ ఇరవై ఆరో అధ్యాయంలో మొదటి సమయంలో మూడు పర్యాయాలు అభిషిక్తుడు అభిషిక్తుడని మరి దావీదు సౌలును కొనియాడుతాడు. కనుక ఈనాడు కూడా మనం చూస్తున్నాము, అభిషిక్తులైన గురువులపై మరి కథోలిక సభలో అయితేనేమి ఇతర శాఖల్లో కూడా పాస్టర్లపై దాడులు, భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది మంచిది కాదని మనకు ఈనాటి ఈ సువార్త పఠనం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనము చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ అన్నది ఈనాడు దావీదు అక్షరాలా పాటించాడు. కనుక శత్రువులను ప్రేమించే గుణాన్ని, మనకు చెరుపు చేసే వారికి కూడా మేలు చేసే గుణాన్ని, దయా కనికరములు కలిగి కృప కలిగి జీవించే కృపాన్ని దేవుడు మనకు దయచేయాలని ప్రార్థించుకుందాం. ఆమేన్. పితా.